Hello viewers, welcome to our channel. మనకి చాలా కారణాల వల్ల హెయిర్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. మనకి హెయిర్ లాస్ అవడమే కాకుండా hair growth కూడా స్టాప్ అయిపోయి hair growth అనేది ప్రమోట్ అవ్వకుండా మనకి ఫాస్ట్గా గ్రో అవ్వకుండా ఉంటుంది. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా మనం తగ్గించుకోవడానికి బయట మనకి ఏదైనా మాస్క్ కానీ లేదంటే hair growth ఆయిల్స్ అన్ని తీసుకుంటూ ఉంటాం. కాకపోతే అందులో మనకి ప్రిజర్వేటివ్స్ కానీ కొన్ని కెమికల్స్ యాడ్ చేయడం ద్వారా మనకి కొన్నిసార్లు అది ఎఫెక్ట్ చూపించకపోవచ్చు. అండ్ అంతేకాకుండా చాలాసార్లు మనకి ఇంకా రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది. హెయిర్ ఫాల్ ఎక్కువ అవడం కానీ అది మన స్కిన్కి పడినప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో ఇలాంటి ప్రాబ్లమ్ని మనకంటే హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ తగ్గించుకుని మనకి hair growth బాగా ఉండాలి అంటే మనం న్యాచురల్ రెమెడీస్ ఇంట్లో పాటించడం ద్వారా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో అలాంటిదే ఒక మంచి న్యాచురల్ రెమెడీ ఇప్పుడు మనం చూద్దాము. సో దీనికోసం ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే మినప్పప్పు. నార్మల్గా గుండు మినప్పప్పు కానీ లేదు అంటే మనకి పలుకులుగా ఉండే మినప్పప్పు కానీ ఏదైనా కానీ తీసుకోవాలి. తీసుకొని దాన్ని మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఒక బౌల్లో యాడ్ చేసుకుని నానబెట్టుకోవాలి. హోల్ నైట్ అయినా పర్లేదు, లేదంటే మనకు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ కానీ లేదంటే ఎయిట్ అవర్స్ అట్లా నానబెట్టేసుకుని తర్వాత ఈ ప్యాక్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనము మినపప్పుని ఎందుకు ఉపయోగిస్తున్నాము అంటే మనకి మినపప్పులో చాలా మంచి ప్రోటీన్ ఉంటుంది. మనకి ఎప్పుడైతే హెయిర్కి ప్రోటీన్ అందుతుందో మన హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. గ్రోత్ కానీ లేదంటే దాని టెక్స్చర్ కానీ దాని మనకి సిల్కీనెస్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. అండ్ హెయిర్ ఫాల్ కూడా తగ్గించుకోవచ్చు అనమాట. ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ మన హెయిర్కి. సో అందుకని ఇక్కడ మనము మినపప్పును తీసుకుంటున్నాము. ఇలా మినపప్పును తీసుకుని నీళ్ళలో నానపెట్టేసుకుని మనము హోల్ నైట్ వదిలేసేయాలి. లేదంటే మినిమం ఒక ఫోర్ అవర్స్ నుంచి ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకుని ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుని మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని స్మూత్గా మనకి హెయిర్కి అప్లై చేసుకునే విధంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనము ఇదే ప్యాక్ కోసం కొంచెం టెక్స్చర్, సాఫ్ట్నెస్ ఇంకా మనకి ఫ్రిజినెస్ని తగ్గించుకోవడానికి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని ఉపయోగిస్తాము. సో ఆ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని ఉపయోగించుకోవడానికి మనం ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ని ఒక బౌల్లో తీసుకుని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని కూడా ఒక వన్ అవర్ పాటు ఉంచుకుంటే మనకి ఏంటంటే జెల్ అనేది ప్రిపేర్ అవుతుంది. వన్ అవర్ కాకపోయినా కానీ మినిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నా కానీ మనకి ఆ ఫ్లాక్స్ సీడ్స్లోంచి జెల్ అనేది ఫామ్ అవుతుంది కదా, ఆ జెల్ని కొంచెం మనము ఈ ప్యాక్లో ఉపయోగించుకుంటాం. ఫ్లాక్స్ సీడ్స్లో కూడా చాలా మంచి ప్రోటీన్స్ కానీ మనకి వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ చాలా బాగా ఉంటాయి. మనకి హెయిర్కి చాలా మంచి న్యూట్రిషన్ ఇస్తుంది. మనం ఇంటర్నల్గా తీసుకున్నా కానీ ఎక్స్టర్నల్గా యూస్ చేసినా కానీ ఫ్లాక్స్ సీడ్స్ అనేది మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది. సో ఇలా ఫ్లాక్స్ సీడ్స్ని మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కొంచెం సేపు నానబెట్టేసుకోవాలి. అప్పుడు మనకి జెల్ అనేది ఫామ్ అవుతుంది. ముందుగా మినపప్పుని చూపించాను కదా, సో ఆ మినపప్పు నానబెట్టుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్ పేస్ట్ లాగా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఈ మిక్స్ చేసిన పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ నుంచి మనం జెల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, కొంచెం ఆ జెల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని కూడా ఇందులో మిక్స్ చేసుకుని మనము ఈ ప్రోటీన్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ని హెయిర్కి చక్కగా అప్లై చేసుకోవాలి. హెయిర్ని మనము చక్కగా కోమ్ చేసుకుని నీట్గా లేయర్స్ లాగా తీసుకుని స్కాల్ప్కి మొత్తం చక్కగా అంటేలాగా మనకి స్కాల్ప్కి అంతా కూడా అప్లై చేసుకుని హెయిర్ మొత్తానికి కూడా అప్లై చేసుకుని ఇది మనము ప్యాక్ అంతా ప్రిపేర్ చేసేసుకుని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పాటు హెయిర్కి ఉంచుకోవాలి. తర్వాత మనం నార్మల్గా వాష్ చేసుకోవచ్చు. ఇలా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవడం ద్వారా ఏంటి అంటే మనకి hair growth చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అండ్ మనకి హెయిర్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ టెక్స్చర్ ఇంప్రూవ్ అవుతుంది, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది అండ్ చిక్కులు లేకుండా కూడా ఉంటుంది. ఈ ప్యాక్ని మీరు వారంలో ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అప్లై చేసుకోవచ్చు. లేదు టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక వన్ టైం అయినా కానీ వీక్లో ఈ ప్యాక్ని అప్లై చేసుకోవడం ద్వారా hair growth బాగుంటుంది అండ్ హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల, కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు, మెడికేషన్స్ ఎక్కువగా వాడుతున్నప్పుడు, సరైన ప్రోడక్ట్స్ మనం తీసుకున్నప్పుడు, యూస్ చేయనప్పుడు మనకి హెయిర్ ఫాల్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. మంచి విటమిన్స్ అండ్ మినరల్ ఫుడ్ తీసుకోకపోయినా కానీ మనకి హెయిర్ ఫాల్ జరుగుతుంది అండ్ hair growth కూడా స్టాప్ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి రెమెడీ అనేది చూద్దాం. సో దీనికోసం ఇక్కడ మెయిన్గా మనకు కావాల్సింది క్యాస్టర్ ఆయిల్, అంటే ఆముదం నూనె. ఆముదం నూనె చాలా మంచిది మన హెయిర్ గ్రోత్ని పెంచడానికి. నెక్స్ట్ అలోవెరా జెల్ తీసుకోవాలి. దీనికోసం ఇప్పుడు మనము ఈ ఆముదం నూనెని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ప్రొసీజర్ చూపిస్తున్నాను. మీ హెయిర్ వాల్యూమ్ ఇంకా మీ హెయిర్ లెంత్ని తగ్గట్టుగా మీరు ఆయిల్ని ఎక్కువగా తీసుకోవచ్చు. మీ హెయిర్ ఎక్కువగా ఉంది, కొంచెం లెందీగా ఉంది అనుకుంటే ఎక్కువగా తీసుకోండి, లేదు అంటే ఈ క్వాంటిటీ సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో అలోవెరా జెల్ని యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆముదం నూనె మనకి చాలా మంచిది, మనకి hair growth అవ్వడానికి కానీ, లేదు అంటే మనకి హెయిర్ తెల్లగా ఉన్న హెయిర్ని క్యూర్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఆముదం నూనె రెగ్యులర్గా వాడడం ద్వారా ఏంటి అంటే మన హెయిర్ మంచి కండిషన్గా ఉంటుంది, హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, హెయిర్ టెక్స్చర్ కూడా బాగుంటుంది, స్ప్లిటెన్స్ తగ్గుతాయి, హెయిర్ డ్యామేజ్నెస్ అనేది తగ్గుతుంది, మన జుట్టుని బాగా నల్లగా ఉంచుతుంది. అండ్ అంతేకాకుండా గ్రోత్ చాలా బాగుంటుంది అనమాట. మనకి హెయిర్ ఫాల్ చాలా వరకు తగ్గిపోతుంది అండ్ గ్రోత్ బాగుంటుంది. అందుకే మీరు చూసినట్లయితే పాతకాలం నుంచి కూడా ఎక్కువగా చాలామంది ఆముదం నూనెనే హెయిర్కి అప్లై చేసుకునేవాళ్ళు. కాకపోతే ఇది కొంచెం మనకి ఎక్కువగా థిక్గా ఉంటుంది కాబట్టి హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు వాష్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చాలా స్టిక్కీగా ఉంటుంది కాబట్టి. సో అందుకని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అండ్ స్మెల్ కూడా మనకి అంత పర్ఫ్యూమ్డ్గా ఏమి ఉండదు. సో ఈ వాసనకు గాను ఈ స్టిక్కీనెస్కి గాను చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ హెయిర్ ఆయిల్ చాలా మంచిది, మనకి ఆముదం నూనె చాలా మంచిది జుట్టుకు కానీ మనకి అప్లై చేసుకోవడానికి. అయితే ఇప్పుడు ఇలా అలోవెరా జెల్ యాడ్ చేసుకున్నాం కదా, అలోవెరా జెల్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి హెయిర్ బాగా కండిష్డ్గా ఉంటుంది, స్మూత్గా అవుతుంది, స్ప్లిటెన్స్ రాకుండా తగ్గించుకోవచ్చు అండ్ డ్యామేజ్ అనేది మనం తగ్గించుకోవచ్చు అనమాట. అంతేకాకుండా స్కాల్ప్ని క్లెన్స్ చేయడానికి, స్కా మన ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఏంటి అంటే డాండ్రఫ్ని క్యూర్ చేయడానికి అండ్ స్కాల్ప్ని క్లీన్గా ఉంచి హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసి హెయిర్ ఫాల్ని తగ్గించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచిది మన హెయిర్ గ్రోత్ని పెంచడానికి. ఈ రెండు మనం ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, నైటే రేపు హెయిర్ వాష్ చేస్తాం అన్నప్పుడు ఈ మిక్స్చర్ని, సొల్యూషన్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. స్కాల్ప్కి బాగా రుద్దుకోవాలి, హెయిర్ రూట్స్కి చాలా బాగా అప్లై చేసుకోవాలి. అంతేకాకుండా హెయిర్ లెంత్కి కూడా అప్లై చేసుకుని నైట్ అంతా అలాగే వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు వాష్ చేసుకోవాలి. ఎక్కువ రిజల్ట్ ఏంటి అంటే మనకి నైట్ అంతా అప్లై చేసుకొని ఉంచుకుంటేనే మంచి బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది. ఒకవేళ కుదరినప్పుడు ఎప్పుడైనా మీరు ఒక గంట రెండు గంటల పాటు ఉంచుకొని మీరు తర్వాత హెయిర్ వాష్ చేసుకోవచ్చు. సో ఇలా మీరు ఎవ్రీ ఆల్టర్నేట్ డేకి కానీ లేదంటే వారంలో ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ చేసినట్లయితే కంపల్సరీగా మీ హెయిర్ ఫాల్ చాలా వరకు తగ్గిపోతుంది అండ్ hair growth చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ వాల్యూమ్ పెరుగుతుంది, హెయిర్ టెక్స్చర్ ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ స్మూత్గా అవుతుంది, హెయిర్ డ్యామేజ్ తగ్గిపోతుంది, స్ప్లిటెన్స్ రాకుండా ఉంటాయి అండ్ రఫ్నెస్ అనేది తగ్గిపోతుంది. హెయిర్ కూడా మనకి బ్లాక్గా కనిపిస్తుంది అనమాట, బ్లాక్గా వాల్యూమైజ్డ్గా hair growth ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. మనకి హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గిపోయి hair growth ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో కాకపోతే దీనికి మనకి టైం పడుతుంది, రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండాలి. కంపల్సరీగా మనం రెగ్యులర్గా యూస్ చేస్తేనే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది home remedy కాబట్టి మనకి రిజల్ట్ ఇవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. మీరే పేషెన్స్గా కన్సిస్టెన్స్గా ఈ రెమెడీని కనుక వాడినట్లయితే కంపల్సరీగా hair growth ఇంప్రూవ్ అవుతుంది, హెల్తీగా ఉంటుంది హెయిర్. సో కంపల్సరీ ఇలా మీరు వీక్లో ఒక రెండు సార్లు అయినా కానీ ఈ ఆయిల్ని మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది అండ్ hair growth మీకు ఇంక్లూ ఇంక్రీజ్ అవుతుంది.